హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూసారా తామర పుష్పాలు ఎన్ని ఉన్నాయో? అసలు ఇన్ని పువ్వులు కనిపించడం అనేది చాలా అరుదుమాట. చూసారా ఎన్ని ఉన్నాయో అసలు గుట్టలు గుట్టలు. అలా ఇది ఎవరో కోయట్లేదని తెలియదు కానీ అవి అలా రాలిపోతున్నాయి మళ్ళీ అయిపోయిన తర్వాత. ఎంత అందంగా ఉందో చూడండి, చూడటానికి ఎంత బాగుందో ఈ ఏరియా. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చూడటానికి చాలా అందంగా ఉంది. ఏంటని మనం అనుకుంటే పల్లెటూరులోనే ఎక్కువ కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఒక చెరువులోను పుష్కలంగా ఉన్నాయి. సరే ఒకసారి మన యూట్యూబర్లకు చూపిందాం అనే ఉద్దేశంతో ఫ్రెండ్స్ తీయడం జరుగుతుందండి. నిజంగా ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయన్నమాట. ప్రకృతిలో ఈ తామర పువ్వు అనేది చాలా మరి మంది ఇష్టపడతారు. వీటిని చాలా చాలా ఉపయోగాలకి ఉపయోగించుకుంటారు. అయితే మన ఛానల్ ద్వారా చూపిద్దాం అనేటువంటి ఆలోచనతోటి ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా ఈ తామరాకులు చాలా మంచిగా అందంగా ఉన్నాయి. ఇక్కడ కారణం ఏంటంటే నిజంగా తామర పువ్వుకి మంచి పేరుంది. సరిగా ఇదిగోండి, చాలా పెద్దది ఇది చెరువు అంట. చూసారు ఇక్కడైతే బాగా అందంగా కనబడుతున్నాయి దగ్గరగా. ఒకటైతే మనకు బాగా దగ్గరగా ఉంది. కిందకి దిగడానికి దారి లేదు ఫ్రెండ్స్. లేదా ఏదోలాగా మీకు చూపిద్దును ఇంకా దగ్గరికి వెళ్ళి. కింద మరి లోతు ఎంత ఉంటుందో తెలియదు. ఒకవేళ ఏ కారణం చేతైనా జారినా మళ్ళీ మనం పైకి ఎక్కలేం అదన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ప్రకృతిలో అందమైన పుష్పాలు, పువ్వులు, అలాగే ఈ తామర పువ్వులు ఎందుకంటే చాలా అందంగా ఉంటాయి చూడటానికి. వీటిలో అడుగు భాగంలో ఉన్న గింజలే పూల మకానీ కూడా తయారు చేస్తారు. చాలా ఉపయోగాలుగా ఉంటాయి వీటి వల్ల. దండలు కడతారు. చాలా ఈ ఆకులు కూడా చాలా రకరకాలుగా ఉపయోగిస్తారు అన్నమాట. పొట్లాలు కడతారు. సరిగా ఎంత అందంగా ఉందో ఈ చెరువు, తామర చెరువు. ప్రకృతిలో చూడాలంటే బ్యూటిఫుల్ అందముగా ఈ ప్లేస్ ఉంది. చాలామంది వీడియో తీస్తారు కానీ ఇందులో పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. చూడటానికి ఎంత అందంగా ఉందో. తామర పువ్వులు అంటే చాలామంది వీటిని చాలా ఖరీదు పెట్టి కూడా కొంటారండి. చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటి వల్ల. మామూలుగా వాళ్ళు రకరకాలుగా ఉపయోగించుకుంటారు. మనమైతే ఈ ఛానల్లో సరదాగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని ఈ వీడియో చేస్తున్నాం. చాలా బాగుంది కదా ఏరియా. అది పెద్ద చెరువు. మరంతా కవర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇదంతా కూడా నీటి ప్రదేశం. గమ్మున బ్యాలెన్స్ తప్పితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో, చూడటానికి అందంగా కూడా ఉన్నాయి కదా.
ఎంత బాగున్నాయో. తామర పువ్వులు, ఆకులు కూడా పెద్దవి ఉన్నాయి. చూసారా? పిచ్చుకలు పిచ్చుకలు, ఓ పిచ్చి గూళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. అవి కూడా మీకు చూపిస్తానే. పిచ్చుకలు గూళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఒక మంచి ఏరియాలోకి వచ్చాం. పిచ్చి గూళ్ళు చూసారా ఎంత గట్టిగా కూస్తున్నాయో. పిచ్చుకల సౌండ్ అందరికి వినపడుతుంది కదా, అది ఆ పిచ్చి గూళ్ళు కూడా చూపిస్తాను, ఎంత అందంగా ఉన్నాయో. అయ్యండి పిచ్చి గుళ్ళు అయ్యి బాగా హైట్లో ఉన్నాయి కొబ్బరి చెట్టుకి. బాగా హైట్లో ఉన్నాయి పిచ్చి గుళ్ళు అండి అయ్యి. ఎంత అందంగా ఉన్నాయి కదా, మనకి ఎక్కడ కనపట్టలేదు. వాటిని ఇప్పుడు రకరకాల మోడల్స్ చేసి చూపిస్తున్నాను మనకి. అవి వెళ్ళిపోతున్నాయి కొన్ని బయటికి, చూసారా హైట్లో ఉన్నాయి పిచ్చి గుళ్ళు, పిచ్చి గుళ్ళు. అయ్యండి ఈ చెట్టు నిండా అయ్యే, ఈ చెట్టు నిండా అయ్యే ఉన్నాయి. మరి మనకి పెద్ద కెమెరా కాదు కదా, చిన్నదే. మీకు ఏదో సరదా చూపిద్దాం. అవి వచ్చినాయి చూడండి, మొత్తం అన్నీ వచ్చేసినాయి. సరే ఎంత బాగుందో పిచ్చి గుళ్ళు, భలే ఉంది కదా చూడటానికి. మరి దగ్గరికి వెళ్తే అవి ఉండవు, ఎందుకంటే వెళ్ళిపోతాయి. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయి, అందుకే మీకు దూరాన్ని చూపిస్తున్నాం. బాగుంది కదా, భలే ఉన్నాయి కదా పిచ్చి గుళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.